హాయ్ వైటీ ఫ్యామిలీ, నేనైతే దొండకాయతో మసాలా కర్రీ చేస్తున్నా. కూర విషయం పక్కన పెడితే నాకు అప్పుడప్పుడు ఇలా అనిపిస్తూ ఉంటుందండి. మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి తిని పడుకునే వరకు వంట పని, ఇంటి పని, ఇన్ని పనుల్లో మునిగిపోయినా సరే మన ఆడవాళ్ళం రోజుకు ఒకసారైనా ఏదో ఒక విషయం గురించి ఆలోచిస్తూనే ఉంటాం, బాధపడుతూనే ఉంటాం. అలా ఏదో ఒక విషయం గురించి బాధపడే ప్రతిసారి ఆ బాధను బయట వాళ్ళకి తెలియకుండా వచ్చిరాని నవ్వుతో కవర్ చేసుకుంటాము. కానీ ఈ ఒక్క విషయంలో మాత్రం దేవుడి మీద భారం వేసి దేవుడు ఉన్నాడనే ధైర్యంతో మనం నవ్వుదాం అనుకున్నా బయట వాళ్ళు వచ్చి బాధ పెడుతూనే ఉంటారు. దేని గురించి అనుకుంటున్నారా? అదేనండి ప్రెగ్నెన్సీ గురించి. ఇప్పుడున్న ఆరోగ్య సమస్యలకి డేట్లు కరెక్ట్గా రావడమే విశేషమని మనం అనుకుంటే బయట వాళ్ళు వచ్చి ఏదైనా విశేషమా, పిల్లలు ఎంతమంది, పెళ్ళి ఎన్నాళ్ళు అవుతుందని గుచ్చి గుచ్చి అదే ప్రశ్న అడిగి బాధ పెడతారు. అలాంటి వాళ్ళ మాటలు మీరు పట్టించుకోవద్దండి. దేవుడు అంటూ మనకున్నాడు, ఏదో ఒక రోజు ఆ వరాన్ని అందిస్తాడు, ఆ రోజు మనం స్వీకరిద్దాం. అలానే కాలమే అలాంటి వాళ్ళకి సమాధానం చెప్పుద్ది. నేనే కాదు, ప్రతి ఆడపిల్ల ఇలాంటి విషయంలో బాధపడుతూనే ఉంటుంది. అలాంటి వాళ్ళ విషయాలు పట్టించుకోవద్దు, ధైర్యంగా ఉండండి.